జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. నరేంద్ర మోడీ గారు పార్లమెంటు వేదికగానే అబ్కీ బార్ చార్సో పార్ అని చెప్పి ఒక నినాదాన్ని ఇచ్చారు. పది సంవత్సరాల ప్రభుత్వం తరువాత అనేక రకాలైనటువంటి అభిప్రాయాలు ప్రజల్లో రావడం సహజం. ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఉండే అవకాశం ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ రెండు వేల పద్నాలుగులో సొంతంగా మెజారిటీ కలిగి ఉన్న బీజేపీ, రెండు వేల పంతొమ్మిదిలో సొంత మెజారిటీ కలిగి ఉన్న బీజేపీ ఇప్పుడు దాదాపు రెండు రెండు వందల నలభై సీట్ల దగ్గర ఆగింది. సుమారు తన సొంత మెజారిటీకి ముప్పై ఐదు సీట్లు తక్కువగా ఉన్నట్టుగా మనకు కనపడుతున్నది. పోయినసారి అయితే మూడు వందల మూడు దాకా వచ్చినాయి. ఎక్కడెక్కడైతే బీజేపీ లేదో అక్కడక్కడ బీజేపీ పుంజుకుంది. బెంగాల్లో వస్తాయనుకున్న రాలేదు. ఒరిస్సాలో పెరిగాయి, ఆంధ్రప్రదేశ్లో పెరిగాయి, తమిళనాడులో రాలేదు, కేరళ కూడా వచ్చినట్లేదు, కర్ణాటకలో పెరిగాయి. ఎక్కడ కాంగ్రెస్ ఉందో అక్కడ బీజేపీ పెరిగింది. పంజాబ్లో కాంగ్రెస్ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, అక్కడ బీజేపీ ఏం పెరగలేదు. కానీ నష్టపోయింది ఎక్కడ అంటే ఇటీవలే ఎన్నికలు జరిగినటువంటి రాజస్థాన్. అక్కడ అంతర్గతంగా ఉండేటువంటి కుమ్ములాటల కారణంగా కొంతమందికి ఎవరికో ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వకపోవడం, లేదా యోగ్యతా స్థాయి లేని వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇవ్వడం, స్థానికంగా ఉండేటువంటి క్యాడరే నాయకత్వమే సహకరించని కారణంగా రాజస్థాన్లో బోర్లా పడింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం బీజేపీ స్వీప్ చేసింది. అదేవిధంగా ఇంకా మిగతా రాష్ట్రాలు ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో, ఒరిస్సాలో, అదేవిధంగా బీహార్లో కూడా వచ్చేసింది. ప్రధానంగా దెబ్బ తగిలింది ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, గుజరాత్లో కూడా కొన్ని సీట్లు పోయినాయి, మహారాష్ట్రలో దెబ్బతింది. కాబట్టి ఎక్కడ దెబ్బతినకూడదో అక్కడ దెబ్బతిన్నది. ఇదేమి కోలుకోలేని దెబ్బ ఏం కాదు. ఈ ఐదు సంవత్సరాలు ఎన్డీఏ గవర్నమెంట్ జరుగుతుంది, నడుస్తుంది. ఈ లోపల అనేక మార్పులు సంభవిస్తాయి కావచ్చు. ఎందుకంటే వాళ్ళు బలం పెరిగి బలం లేనప్పుడే చాలా గొడవలు చేశారు. బలం పెరిగినప్పుడు దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేయటంలో ఈ రోజున ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వాళ్ళు ఎప్పుడూ ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టరు. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో దేశంలో మళ్ళా వెంటనే ఏమేమి మార్పులు జరుగుతాయి అప్పుడే మనం అంచనా వేయలేము. కానీ మార్పులు జరుగుతాయి, దాని పరిణామాలు కూడా వేరుగా ఉంటాయి. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలప్పటికీ తిరిగి మరలా మొత్తం అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఒక చక్కటి సంస్థాగతమైన నిర్మాణము, ఆత్మపరిశీలనము జరిగిన తర్వాత తిరిగి మరలా జవసత్వాలు పుంజుకుని మంచి మెజారిటీతో కేంద్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందే తప్ప ఇప్పుడేమీ అయిపోయిందేం లేదు. ఏదో ఒక నలభై సీట్లు తగ్గాయంతే మెజారిటీకి. కానీ ఇవన్నీ కూడా బీజేపీ స్వయంకృత అపరాధంతో జరిగినవే తప్ప ఇంకొకటి కాదు.
సరైన అభ్యర్థులకి టికెట్లు ఇవ్వకపోవటం, గెలుస్తారనుకున్న వాళ్ళు కాకుండా ఎవరెవరో లాబీలు చేస్తే, ఎవరెవరో మాటలు చెబితే విని పోగొట్టుకున్నటువంటి ఎక్కువ ఉన్నాయని తెలుస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్త పడి, కర్ణాటకలో ఆ రకంగానే ఓడిపోయారు, గతంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అలాగే ఓడిపోయారు. ఆ విధంగా అన్ని దగ్గరలా కూడా బీజేపీని ఎవరు ఓడించాలంటే బీజేపీని బీజేపీయే ఓడించగలరు తప్ప వేరే వాళ్ళు ఓడించలేరు. కాబట్టి ఈ రోజున ఇది ఒక గుణపాఠంగా తీసుకుని తిరిగి మరలా ఎన్డీఏ ప్రభుత్వము, ఎందుకంటే చాలా పనులు మధ్యలో ఉన్నాయి, దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టడం కావచ్చు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు. అసలు ఆ విషయంలో చూస్తే ఇంకొకరు వచ్చినా అంత స్థాయిలో చేయగలిగినటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు కూడా ఎవరు లేరు. రాజకీయాలు చేయొచ్చు, ఎవరిని గెలిపిద్దాం, ఎవరిని ఓడిద్దాం, ఎవరిని దించుదాం, ఎవరిని ఎక్కిద్దాం, ఏ పార్టీని చీలుద్దాం, ఇవి ఆలోచించవద్దు, ఆలోచించగలరేమో. కానీ రోడ్ల విషయంలో, రవాణా విషయంలో, జలవనరుల విషయంలో, ఆర్థిక విషయంలో, వ్యవసాయ రంగంలో, రక్షణ రంగంలో, విద్యారంగంలో, ఆరోగ్య రంగంలో ఈ విధంగా ఎవరూ ఊహించలేనంత అభివృద్ధి చేయటం అనేటువంటిది అది కేవలం ఒక మోడీ గారికి మాత్రమే సాధ్యపడింది. కాబట్టి ఆయన పట్ల ఎవరికి ఏమీ వేరే అభిప్రాయం ఉండదు. స్థానికంగా ఉండేటువంటి కుల సమీకరణలు కావచ్చు, ప్రాంతీయపరమైనటువంటి భావోద్వేగాలు కావచ్చు, అక్కడ ఉండేటువంటి బీజేపీలో ఉండేటువంటి అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, ఈ కారణం చేతనే ఆ నలభై యాభై సీట్లు తగ్గాయి. కేవలం ఉత్తరప్రదేశ్లో నలభై సీట్లు తగ్గాయి, నలభై అంటే కనీసం ఒక ముప్పై సీట్లు తగ్గాయి. రాజస్థాన్లో దాదాపు ఏడు ఎనిమిది సీట్లు పోయినాయి, గుజరాత్లో ఒక రెండు మూడు సీట్లు పోయినాయి, మహారాష్ట్రలో ఒక పది పదిహేను సీట్లు పోయినాయి. ఈ విధంగా చూసినట్టయితే ఒక రెండు మూడు రాష్ట్రాల్లో బీజేపీ బలం తగ్గినా దాదాపు చాలా రాష్ట్రాల్లో స్వీప్ చేసి పారేశారు. ఐదుకు ఐదు, పదికి పది అట్లా మొత్తం అన్ని సీట్లు వచ్చేసాయి. కాబట్టి ఇదే పునరావృతం అవుతుంది. బీజేపీని ఓడించే పార్టీ లేదు, బీజేపీని బీజేపీయే ఓడించగలదు అని చెప్పి మళ్ళీ ఇంకొక పర్యాయం రుజువు చేశారు. వీటన్నింటినీ సమీక్షించుకో, వాళ్ళ అంతర్గతంగా సమీక్షించుకుని దేశం కోసం పాటుపడాలా. రెండోది, ప్రతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ విజయం కోసము పూర్తి స్థాయిలో వాళ్ళ శక్తియుక్తులు ప్రదర్శించి చేస్తూ ఉండేవాళ్ళు. ఈసారి బీజేపీ వాళ్ళు స్వయం శక్తితోటి గెలవగలరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలరు అనేటువంటి పద్ధతిలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాదాపుగా పట్టించుకోలేదు. కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టే ఆ యాభై సీట్లు తగ్గాయి. కాబట్టి బీజేపీ సొంతంగా అయితే రెండు వందల నలభై సీట్లు తెచ్చుకోగలదు. ఆర్ఎస్ఎస్ పూర్తి స్థాయిలో కనుక పనిచేస్తే ఆ మిగతా అరవై సీట్లు తెచ్చుకోగలదు. ఆ అరవై సీట్లే కీలకం.
కృష్ణుడు బాణం వే అర్జునుడు బాణం వేసినా కర్ణుడు బాణం వేసినా వాళ్ళ దగ్గర ఏ ఆయుధ సంపత్తి ఉన్నా వాళ్ళు వాళ్ళు సమవుజ్జీలైనా అక్కడ కావాల్సింది ఏంటంటే కర్ణుడు వేసినటువంటి అస్త్రమో శస్త్రమో అర్జునుడి శిరస్సు తెగకుండా ఉండాలంటే కృష్ణుడు రథాన్ని ఒక రెండు అంగుళాలు భూమిలో కిందికి నొక్కాల, అప్పుడు అర్జునుడు బతుకుతాడు. కాబట్టి యుద్ధం అంతా బీజేపీ వాళ్ళే చేసినా కృష్ణుడు రెండు అంగుళాలు నొక్కినట్టుగా ఆ బీజేపీ వాళ్ళ అరవై సీట్ల కోసం కష్టపడాలా, అందుకోసం నిలబడాల్సింది, వేరే మార్గం లేదు. బీజేపీ ఉన్నంత వరకు ఆర్ఎస్ఎస్ బీజేపీని గెలిపించే బాధ్యత తీసుకోవాల్సిందే, వేరే మార్గం లేదు. ఆ విధంగానే ఆర్ఎస్ఎస్ యొక్క లక్ష్యము, ఆర్ఎస్ఎస్ యొక్క ధ్యేయం ఏది ఉందో అన్నీ కూడా ప్రభుత్వం ఉంటేనే దేన్నైనా చేసుకోగలం. ప్రభుత్వం లేకపోతే హిందూ సమాజానికి రేపు పొద్దుటి నుంచి ప్రారంభం అయిపోతుంది. కాబట్టి హిందూ సమాజానికి కాదు, హిందూ సంస్థలన్నింటికి కూడా ఇబ్బందులు ప్రారంభమైపోతాయి. అందుకని వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆలోచించవలసిన అవసరం ఉంది. జై శ్రీరామ్.